హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇక నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈ వీడియోలో మనకి ఈ సిల్క్ ఫ్యాబ్రిక్ కనుక వస్తే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందండి, అంటే జరుగుతూ అలాగా. అలా కాకుండా ఇలాంటి టిప్స్ అయితే కనుక మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇంక ఈ వీడియో తీసానండి. అదేంటంటారా, ఇప్పుడు మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు మటుకి ఇప్పుడు నేను చూపిస్తున్న గమ్ము డబ్బా అయితే మటుకి ఒకప్పుడైతే బ్లౌజులకి స్టోన్స్లు అవి అంటించుకోవడానికి ఉపయోగపడేదండి. ఇప్పుడు ఏంటంటారా, ఇప్పుడు కొత్త ట్రెండింగ్లో ఉంది కాబట్టి మనకి లైనింగ్ బ్లౌజులకి త్వరగా స్టిచ్చింగ్ చేసుకోవటానికి కూడా ఉపయోగపడేలాగా మనం ఈ గమ్ము డబ్బా అనేది యూస్ అవుతుందండి. ఇంక మనం మెయిన్ క్లాత్ లైనింగ్ ఎలా అయితే మిషన్ మీద పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే ఇంకా ఆ విధంగా పెట్టేసి ఇక అంచు కార్నర్స్ కాడ మటుకి ఇక గమ్ అనేది మామూలుగా చిన్న చిన్న బొట్లుగా అంటే బొట్టు బిళ్ళ సైజు మైనగా పెట్టేసి ఇక మనం ఐరన్ అనేది చేయాలండి. ఈ విధంగా పెట్టి ఐరన్ అనేది చేసుకుంటే మనకి లైనింగ్కి మెయిన్ క్లాత్కి గమ్ అనేది అతుక్కుంటుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, మనకి అంచులు ఉంటాయి కదండి, మనం కట్ చేసిన అంచు కార్నర్స్, ఇంకా దానికి ఈ విధంగా చిన్న చిన్న చుక్కలాగా పెట్టేసి ఇక అంటే బొట్టు బిళ్ళ సైజు మాదిరిగా పెట్టేసి ఇంకా పైన మెయిన్ క్లాత్ అనేది వేసుకోవాలండి. ఇదిగో చూస్తున్నారు ఈ విధంగా. ఇంకా ఐరన్ అనేది చేస్తే మనకి క్లాత్ అనేది అంటుకుంటుందండి. ఓకే, అసలు ఒకప్పుడు నేను నేర్చుకునేటప్పుడు అయితే ఇవన్నీ కూడా అసలు లేవండి. అప్పట్లో అయితే ఇక ఈ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు మటుకు లైనింగ్ బ్లౌజ్కు స్టిచ్చింగ్ చేయాలంటే మటుకు అసలుకి జారిపోతూ అలా చాలా ఇబ్బంది పడేది. నేను సిల్క్ ఫ్యాబ్రిక్ అంటేనే వామ్మో అని అనిపించేది. ఇంక ఇప్పుడు ఇది కొత్తగా మనకి ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇలా గనక మనం గమ్ముతో గనక లైనింగ్ మెయిన్ క్లాత్ గనక అంటించేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకుంటే అసలు క్లాత్ అనేది కూడా అసలు ముడత అనేది కూడా ఉండదండి. బాగా నీట్గా ఉంటుంది, మంచి ఫినిషింగ్ వస్తుంది blouse కూడా. ఒకసారి అయితే మటుకి ఇది ఉపయోగించి చూడండి. ఇది కొత్తగా నేర్చుకునే వారి కోసమే, ఎందుకంటే ఇంకా పాత వారికి అంటే ఇంకా చెప్పేది ఉంది తెలుస్తుంది కాబట్టి కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఇది చాలా యూస్ అవుతుందని చెప్పేసి వీడియో తీసానండి. ఇంకా చూపిస్తున్నాను చూసారా, ఇంకా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అయితే నేను ఇంకా గమ్ముతో అంటించేసానండి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా హ్యాండ్స్కి మనకి షేప్ బెల్ట్కి అంటారా, వాటికి హ్యాండ్స్కి ఏమో జాయింట్లు పడతాయి. అలాగే ఇక షేప్ బెల్ట్కి వచ్చేసి మనకి వేస్ట్ క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి ఇక వాటికైతే అవసరం ఉండదండి. ముందుగా మనకి మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఈ విధంగా అంటించేసుకుంటే సరిపోతుంది నాకు తెలిసి. ఓకే, ఇంకా ఈ విధంగా అయితే నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది ముందుగా ఫ్రంట్ పార్ట్కి కట్ చేసేసుకుంటున్నానండి. ఒకటి అయితే కట్ చేశాను, ఇది రెండో ఫ్రంట్ పార్ట్ అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా యూస్ అవుతుంది. ఇదేంటంటారా, ఇది మనకి ఐరన్ బాక్స్ ఉంటేనే మనకి గమ్ముతోటి అంటించుకునే అవకాశం ఉంటుందండి. ఓకే, ఇంక ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాక్ పార్ట్ నెక్ కూడా కట్ చేసుకుంటున్నాను. అసలుకి నేను నేర్చుకునేటప్పుడు అయితే అసలుకి ఎంత ఏం లేదండి. ఏదన్నా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తే మటుకి నేను నాకు ఒక గంటలో పట్టేది రెండు మూడు గంటల దాకా పట్టేదండి. ఎందుకంటే అప్పుడు కొత్తలో మనకి ఇవన్నీ అప్పట్లో లేవండి. నేను నేర్చుకునేటప్పుడు అయితే మట్టుకి ఈ గమ్ము డబ్బాతో అంటించేసుకుని ఇవన్నీ అసలు అప్పట్లో అయితే లేవు. కానీ ఇప్పుడైతే మనకి కొలతలు కానివ్వండి, అసలు యూట్యూబ్లో చూసి మనకి క్లియర్గా మనకి ఏది ఎలా అనేది అన్నీ కూడా బాగా క్లియర్గా అర్థమయ్యేలాగా మనకి యూట్యూబ్ ఛానల్స్లో బ్లౌజులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి మనకి స్పష్టంగా అర్థమయ్యేలాగా వస్తున్నాయి. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నానండి. చూసారా, మనకు ఒక్క ముడత అనేది కూడా లేదు. ఇంకా అదే కనుక స్టిచ్చింగ్ చేసేటప్పుడు మటుకు లైనింగ్కి మెయిన్ క్లాత్కి అనేది ముడత ముడతగా అనేది వస్తుంది. అది కొత్త వారికి అయితే మటుకు ఇంకా మనకి టైలరింగ్ వచ్చే వాళ్ళకైతే మనకు ఆ తేడా అనేది తెలియదు. ఓకే, ఇంకా మనకైతే ఇక బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లు అన్నీ రెడీ చేసేసుకున్నాం కదండి గమ్ముతో అంటించేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా హ్యాండ్స్ అలాగే షేప్ బెల్ట్లు కూడా నేనైతే ఇంకా రెడీ చేసేసుకుంటున్నానండి. ఇంకా blouse రెడీ అయిందండి. అంటే మనకి స్టిచ్చింగ్కి రెడీ చేసుకున్నట్టే. ఇంక ఈ గమ్ము డబ్బా కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నానండి, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, ఇంక ఈ విధంగా అయితే ఇంకా లైనింగ్ బ్లౌజ్ రెడీ అయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక పన్నీర్ తోటి కర్రీ అనేది చేసుకుందామని చెప్పేసి ఇంకా ఇవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకొని దాన్ని కట్ చేసి ఇంక ఉల్లిపాయలు చాపర్లో వేసి ఉల్లిపాయలు అయితే ఈ విధంగా సన్నంగా తురుము పెట్టుకున్నాను. ఇంకా అదేవిధంగా రెండు టమాటాస్ కూడా మిక్సీ పట్టుకున్నాను. అలాగే మసాలా పొడి మసాలా పొడి కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిందండి. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇంకా పన్నీర్ ప్యాకెట్ అండి చూపించాను కదా. ఇంకా ఆ విధంగా అయితే రెండు వందల గ్రాముల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడండి మా వారు. ఇంకా వాటిని ముక్కల్లాగా కట్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్లో కాస్త ఉప్పు అలాగే పసుపు కొద్దిగా కారం అనేది వేసి దాన్ని లైట్గా ఫ్రై చేశానండి. ఇంకా ఫ్రై చేసుకొని దాన్ని గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. అంటే మరీ ఎక్కువగా వేగించకూడదు, కాస్త లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా గిన్నె అనేది పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా దానిలో ఉన్న ఆయిలే సరిపోతుంది. ఇంకా దానిలో అయితే మనకి పలావ్ దినుసులు అయితే వేసేసుకున్నానండి. ఇంకా అవి వేగిపోయాక ఉల్లిపాయలు చాపర్ చేసుకున్నాను కదండి, పెద్ద ఉల్లిపాయ సైజు. ఇంకా అదైతే లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా దానిలోనే ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి లైట్గా ఫ్రై అయిన దాకా ఉంచుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా టమాటా కూడా రెండు టమాటాస్ మిక్సీ పట్టుకున్నాను కదండి. ఇంకా అవి కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించాను. ఇంకా దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే పొడి మసాలా అండి, ధనియాలు జీలకర్ర ఇంకా అలాగే మిరియాలు చెక్క లవంగా అవన్నీ వేసి పొడి చేసుకున్న మసాలా అనమాట.
అవి కూడా వేసి లైట్గా అనేది ఫ్రై చేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మళ్ళీ పచ్చాసనగా ఉండగా మనం ఎసురు అనేది పోసుకోకూడదు. ఇంకా దానిలో ఒక గ్లాస్ దాకా వాటర్ అనేది పోసి ఒక పది నిమిషాల పాటు అయితే ఈ విధంగా ఉడికించుకున్నానండి. మధ్యలో అయితే ఈ విధంగా కలిపెడుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. మనకి గ్రేవీ అనేది ఇంకా దగ్గరికి వచ్చేసిందండి. ఇంకో ఐదు నిమిషాల పాటు అయితే మళ్ళీ కూడా ఉడికించేసుకున్నాను. ఈ విధంగా అయితే మనకి ఇంకా దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించేసుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, ఇంకా అవి అయితే వేసేసుకుంటున్నానండి. అంటే ఒక పది నిమిషాల పాటు మనం ఎసురు పోసుకున్నాక ఉడికించుకోవాలండి. ఇంక చూసారా, ముందుగా అయితే ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసి ఇంకా ఇది కూడా చడాబడా మనం కలపెట్టకూడదండి. అంచమ్మటగా ఊరకట్ట పెట్టేసి స్లిమ్లో పెట్టేసి ఇంకా పది నిమిషాల పాటు ఉడికించుకొని ఇంకా ఆఫ్ చేసుకున్నానండి. పైనేమో కొద్దిగా కొత్తిమీర పుదీనా అయితే చల్లుకున్నాను. చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా రోజులు అయిందండి చేసి. ఓకే, ఇంకా ఇదండి వీడియో వచ్చేసి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.